శ్రీలంక ఫస్ట్ ఇన్నింగ్స్లో three hundred and fifteen runs చేసింది. భారీ టార్గెట్. ఇండియాకి అది చేస్ చేయాలంటే ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ కావాలి. కానీ స్టార్ట్ అస్సలు బాగోలేదు. వీరేంద్ర సెహ్వాగ్ టెన్ రన్స్కి అవుట్. సచిన్ టెండూల్కర్ ఎయిట్ రన్స్కి pavilion, twenty three for two. ఇంకా two hundred and ninety three runs కావాలి. ఆ ప్రెషర్ సిచ్యువేషన్లో క్రీస్ మీదకు వచ్చాడు twenty one years old viratkohli. అతనితో పాటు ఎక్స్పీరియన్స్డ్ గౌతమ్ గంభీర్. ఆ పార్ట్నర్షిప్ ఎలా బిల్డ్ అయిందో చూస్తే, గంభీర్ already established player, World Cup winner. Kohli అప్పుడు స్టిల్ ప్రూవింగ్ హిమ్సెల్ఫ్. కానీ ఆ రోజు ఇద్దరూ కలిసి మ్యాజిక్ చేశారు. Two hundred and twenty four runs partnership for third wicket. Kohli played with maturity beyond his years. Every shot calculated, every run precious. అతని బ్యాటింగ్లో ఫ్యూచర్ సూపర్ స్టార్కి హింట్స్ కనిపిస్తున్నాయి. కోహ్లీ తన ఇన్నింగ్స్ బిల్డ్ చేస్తున్నప్పుడు గంభీర్ ఆపోజిట్ ఎండ్లో యాంకర్ రోల్ ప్లే చేస్తున్నాడు. ఇద్దరి కెమిస్ట్రీ పర్ఫెక్ట్. క్రౌడ్ ఎగ్సైట్మెంట్ పెరుగుతోంది. ఈడెన్ గార్డెన్స్ అట్మాస్ఫియర్ ఎలక్ట్రిక్ అయ్యింది. కోహ్లీ హండ్రెడ్ దాటాడు. One hundred and seven runs, eleven fours, one six, one hundred and fourteen balls. అతని first O D I century, career defining moment. కానీ అతను అవుట్ అయ్యాడు టార్గెట్ కంప్లీట్ చేయకుండానే. Gambhir still batting. One hundred and fifty not out, match winning knock. India won by seven wickets with eleven balls remaining. Presentation ceremony time వచ్చింది. Man of the match award announce చేయాలి. ఆబ్వియస్లీ గంభీర్ డిజర్వ్ చేస్తున్నాడు. One hundred and fifty not out, match winning performance. కానీ అప్పుడు జరిగింది అన్ఎక్స్పెక్టెడ్. గంభీర్ మైక్రోఫోన్ తీసుకున్నాడు. ఈ యంగ్స్టర్ నాకంటే బెటర్ ఇన్నింగ్స్ ఆడాడు. టీం కోసం నేను ఎంకరేజ్మెంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను. నా అవార్డు ఇతనికిస్తున్నాను. కోహ్లీ షాక్ అయ్యాడు. క్రౌడ్ ఎమోషనల్ అయ్యింది. కామెంటరీ బాక్స్లో కామెంటేటర్స్ కూడా మూవ్ అయ్యారు. ఇది జస్ట్ అవార్డ్ కాదు. ఇది సీనియర్ ప్లేయర్ నుండి జూనియర్ ప్లేయర్కి బ్లెస్సింగ్, రికగ్నిషన్, ఫ్యూచర్ సూపర్ స్టార్కి confidence boost. Gambhir knew Kohli potential. అతను ఇన్వెస్ట్ చేస్తున్నాడు ఇండియన్ cricket ఫ్యూచర్లో. ఆ జెస్చర్ ఇంపాక్ట్ ఎంతటిదంటే, కోహ్లీ లేటర్ ఇంటర్వ్యూస్లో చెప్పాడు, ఆ మూమెంట్ నా కెరియర్లో టర్నింగ్ పాయింట్. గంభీర్ భాయ్ కాన్ఫిడెన్స్ ఇచ్చారు. నేను బిలాంగ్ అవుతున్నానని ఫీల్ అయ్యాను. అప్పటి నుండి కోహ్లీ నెవర్ లుక్డ్ బ్యాక్.